అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్ గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళా సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల ది వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్ ఏ వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం ఏమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటారు మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడుగా సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్జున్ అంటుందా మరి మట్టి ముద్ద అంటావు ఇట్ ఆల్సో కన్సియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్ళతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యు డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజులకు ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను బద్దకిచ్చేసి ఇచ్చేసి వారం తర్వాత చేద్దాం ఇలా చేద్దాం అంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రానా ఆయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు వాళ్ళు కాదురాని ఆయన పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు మన వాళ్ళు కుళ్ళ పెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కుండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగులు తెచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీర చేసాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాకకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి చలేస్తుంది వేడి నీళ్ళతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మైడియర్ అమెరికాన్స్ మైడియర్ డియర్ అన్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రాయన ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయిల్ తీకే బాత్ ఆయిల్ ఇది చల్ల వాటర్ అనేసి బుడుక్ బ్రుక్ పని వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి ఆయన బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి కాల్ ఇట్ యాజ్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్సరీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దామ్ యానిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్ గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మ మా శిష్యులను అందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసి డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయాం ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము బాత్రూంలో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్ల హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవ్ హోటల్ దగ్గర పెడితే అందరూ చేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అన్న హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లని తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్గా మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ చేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లు వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా హోలీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకు ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మన మీద నుంచి ఎక్కేసి బస్సులు లో ఎక్కేస్తారు అంత ట్రాఫిక్ అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది మా వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే వినో లేకపోతే దుబేస్తే అంతే అంతేగాని నీకు అయిపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం విల్ గివ్ ఏ స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు నువ్వు ఎంతమంది రేపు చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం చార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేసేస్తాను అనమాట అందులో మాత్రం డౌట్ లేదు కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ విఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి పన్నెండు రాశుల్లో ఎలా ఉన్నాయో మనం చూద్దాం సింహరాశి ఈ సింహరాశికి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రయాణాలు చాలా ఎక్కువగా చేస్తారు గత నెల కమాన్ కంపేర్ అందరూ కూడా కంపేర్ చేసుకోండి విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా జనవరి నెలలో మా అనేకమైనటువంటి ఇతర రాష్ట్రాలకే వెళ్ళేసి తీర్థయాత్రలు కుంభమేళాలు పాల్గొన్నారు మరి మిగతా బ్యాచ్ ఎవరైతే మిగిలిపోయారో ఈ సింహరాశి వాళ్ళు వాళ్ళందరినీ కూడా మీరు మిస్ అయిపోయారు అని అనుకోవద్దు అందరినీ కుంభమేళాలో రీయూనియన్ పెట్టేసుకోవచ్చు అనమాట కాబట్టి ఈ కుంభమేళాలో అందరూ కలుస్తారు మీరు సింహరాశి వాళ్ళు అందరూ కూడా మీరు ఈ యాత్రలు ఎక్కువగా చేస్తారు ఇక డబ్బు సంపాదన సింహరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా దే ఆర్ గుడ్ అట్ హార్ట్ అండ్ జనరాసిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన ధర్మాలే అన్నదానాలకే లక్ష రూపాయలు ఇచ్చారంటే ఇంక మిగతాయి చూసుకోండి మరి ఏ లెవెల్లో మీ సంపాదన ఉంటుంది కాకపోతే మీకు సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన ఈయన ఏం చేస్తాడంటే అండి అసలు కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయన మహ అని శని ఏడో ఇంట్లో ఉంటే చెప్పారు మీరు అబ్జర్వ్ చేయండి చాలామంది భర్తలతో ఫైటింగ్లు లేవు పిల్లలతో ఫైటింగ్లు లేవు మరి శాస్త్రం తప్పు చెప్పదు కదా మరి ఎందుకు ఆ రకంగా చెప్పబడింది అని అంటే పిల్లలు మీరు చెప్పింది నిండ్ర అన్నమాట మీకు ఈ మీరు జాగ్రత్తగా ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలంటే కొత్త కొత్త అల్లుళ్ళని తీసుకొచ్చి సడన్గా పరిచయం చేసేస్తారు ఏమండి మీరు చెప్పింది జాతకం జరగలేదండి అనుకోవద్దు ఇంకా నేను చెప్పింది జాతకానికి ముప్పై రోజులు టైం ఉంది ఈ ముప్పై రోజుల్లో లాస్ట్ డేలో మమ్మీ ఈజ్ మై ఈజ్ యువర్ అల్లుడు అని పరిచయం చేసేస్తారు కాబట్టి శాస్త్రం ఎప్పుడూ తప్పు చెప్పదు అప్పుడు మీ ఆయన గారు వాళ్ళు ఏమనుకుంటారంటే ఎంత నువ్వే చేసావు బాగా అల్లరి తర్వాత గారా పని చేసామంటారు ఇలాంటి అవకాశాలు ఉన్నాయమ్మా సో సో అష్టమంలో రాహువు మీకు రాహు ఏంటంటే ఏమంటే మా చిన్నప్పుడు క్లాస్మేట్కి లోన్ రాలేదండి అది కూడా మీకు టెన్షనే మా పిల్లలకి కాలేజీలో సీట్ రాలేదండి కోరుకున్న యూనివర్సిటీలో కోరుకున్న కోర్సులో దీనికి ఒక అర్థం పర్థం ఉంది మీరు చిన్నప్పుడు క్లాస్మేట్కి రాకపోతే నీకెందుకమ్మా ఈ రకమైనటువంటి అనవసరమైనటువంటి విషయాల వల్ల అష్టమరాహువు తెగ బాధలు పెడతా ఉంటాడనమాట పోతే సింరాజు సింహరాశి వారికి రాజ్య స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన అబ్బా దర్పం అబ్బా అబ్బా ఇక అన్ని అనమాట ఇంక ఇది అది లేదు ప్రమోషన్ అసలు మీరు అప్లికేషన్ పెట్టకుండా వచ్చేస్తుంది మిమ్మల్ని గుర్తించేస్తారు గవర్నమెంట్ టీఏలు టిఏలు అరియర్స్లు అది జగన్ గారు ప్రభుత్వమైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమైనా అసలు గవర్నమెంట్ ఖజానాల్లో డబ్బులు లేకపోయినా వాళ్ళు అప్పులు చేసినా సరే మీ జీతాలు ఇచ్చేస్తారనమాట అంత పరిగెడుతుంది సింహరాశి వారి యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఇంకా ప్రైవేట్ ఉద్యోగస్తులకి గొర్రెకి బెత్తడు తోక బెత్తడు అయినా సరే వీళ్ళని చక్కగా గౌరవిస్తారు యాజమాన్యాలు గుర్తిస్తాయి వీళ్ళకి పనికి విపరీతంగా కృషి చేస్తారు వీళ్ళ యాజమాన్యాలు జీతబత్యాలు పె పెంచడానికి ప్రయత్నిస్తారు ఇక వ్యాపారస్తులు వ్యాపారాల్లో ఎవరైనా మారవాడీలను అబ్జర్వ్ చేయండి రూపాయికి పావులో వస్తే చాలా అని చేస్తారు మనం అలా చేయం కదండి రూపాయికి వంద రూపాయలు కావాలా ఒకడు వచ్చాడండి ఈ మధ్యకాలంలో ఒకటి బాగా మొదలైంది మర్చిపోయాను మీరు అందరికీ కూడా రాంగ్గా వెయ్యి రూపాయలు కొడతారు మీకు అబ్బా వచ్చేసింది వెయ్యి రూపాయలు అని చెప్పేసి మీరు అనుకుంటారు తర్వాత ఆ డబ్బులు ఇమ్మంటాడు రిటర్న్ పెట్టాడు రిటర్న్ చేయమంటాడు అడావిడ నిమిషానికి ఒక ఫోన్ కొడతాడు ఈ అడావుళ్ళు మీరు ఎంత కూడా వేస్తారో తెలుసా పదివేల లక్ష కొట్టేస్తారు ఈ స్కామ్ ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్గా నడుస్తుంది బల అయిపోవడానికి సింహరాశి వాళ్ళు రెడీగా ఉండండి నా మిత్రుల్లో ఓ మిత్రుడు నాలుగున్నర లక్షలు రీసెంట్గానే బల అయిపోయాడు ఒక లింక్ వచ్చింద లింక్ ప్రెస్ చేసాడు ప్రెస్ చేసేసరికి వెళ్ళిపోయాను డబ్బులు కాబట్టి ఇలాంటివి జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయమ్మా సో ఏ లింకులు వచ్చినా మీరు క్లిక్ చేయవద్దు ఇది ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం అంటే మోసపోవడానికి ఓ పంతులు ఒక సీనియర్ వైస్ ప్రెసిడెంట్ స్థాయిలో వర్క్ చేస్తున్నటువంటి ఆమె దగ్గర పది లక్షలు తీసుకున్నాడు తెలుసా మీకు ఎలా తెలుసా పాపం అప్పు కింద కాదండి వీళ్ళు ఎలా అడుగుతారంటే అసలు అంకెలు కోటికి ఎంతమందికి కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో తెలియదు వీళ్ళకి ఆర్పి ఆర్పి అమ్మాము అంటే రైస్ పుల్లింగ్ అనమాట దానికి మళ్ళీ సైంటిఫిక్ నేమ్స్ వాడతారు రే ఇంతా నాకు కొడకల్లరా ఇరాడి మోస్ట్ పవిత్రమైనటువంటి సైన్స్ పదాలని ఇరిడిఎం అని ఇలాంటి రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ పేర్లు వాడతారు వీళ్ళు వీళ్ళకి వత్తాస పలుకుతారు కొంతమంది డిఆర్డీలో ఉన్న సైంటిస్టులు వీళ్ళు వాళ్ళు ఏమంటారు అంటే ఫైల్ నెంబర్ ఉందా అంటే లేదు అని చెప్పాలి మీరు పది అమ్మారండి ఆర్పీలు అందులో ఒక ప్రముఖ సీఎం కూడా ఉన్నాడండి ఏంటా మీరు చెప్పేది ఉంటే ఉండొచ్చు ఆ ఉంటే ఉండొచ్చు అన్న పదంతో మార్కెట్లో ఎలా జరుగుతున్నాయో తెలుసా రెండు లక్షల వేల కోట్లట ఇది రిజర్వ్ బ్యాంకు ముద్రించి తర్వాత ప్రధానమంత్రి పర్మిషన్తో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్తో ట్రంకులు వచ్చేస్తాయంట డైరెక్షన్ కూడా ఎస్కార్ట్ ఉంటుందంట ఎప్పుడైనా చూసారమ్మా ఇంత డబ్బు అంటే ఈ మహానుభావులు అందరూ కూడా సింహరాశి వాళ్ళు తగించేశారు కాబట్టి సింహరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి ట్రాప్లోకి వెళ్ళకండి పెద్ద పెద్ద డాక్టర్లు పోలీస్ ఆఫీసర్లు జడ్జిలో ఏకంగా మోసపోయారు కాబట్టి హైలీ లీగల్ ఈ సింహరాశి వాళ్ళకి మిగతా అన్ని విషయాల్లో బాగున్నాయి లవ్ లవ్వర్స్కి అసలు ఇక తిరుగులేదనమాట బ్రహ్మాండము లవ్ అఫైర్స్లో సూపర్ సక్సెస్ ఇక తిరుగులేదు ఒక్క ఈ ఒక్క మోసపోయే విషయంలో జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ ఎందుకు చెప్తున్నాను మీరండి అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం నా మాటలు రాని వాళ్ళకి పాములాగా మాటలు స్లోగా వచ్చేటటువంటి వాళ్ళకి చేతలు ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా మాటలు వచ్చేస్తాయి మూకాంబిక దేవాలయానికి వెళ్ళండి దర్శనం చేసుకోండి చక్కగా పిల్లలు లేని మాటలు లేనటువంటి వాళ్ళకి మాటలు వస్తాయి మరి ఆ విధంగా ఇక్కడ ఒక్కటి ఉందండి సింహరాశి వాళ్ళకి మీకు సింహరాశి వాళ్ళకి అన్నీ కూడా శుభాలే శుభాలు ఒక్క ఒక్క వక్షంలో మాత్రం లబ్బర్ లేనటువంటి వాళ్ళకి మీరు ఏ గురువు లేని వాడికి గురువు ఆటోమేటిక్గా వచ్చేస్తాడు దేవుడు తానే గురువై వచ్చేస్తానని చెప్పాడు సేమ్ బెవలెన్స్ సేమ్ ఫ్రీక్వెన్సీ సింహ సింహరాశి వాళ్ళకి లవర్ లేకుండా ఖాళీ ఉండరు అనమాట మొత్తం అన్ని భర్తీ అయిపోతాయి ఫిబ్రవరి నెల ముప్పై తారీఖుకి కాబట్టి చదువుల మీద కాన్సన్ట్రేట్ చేయండి అమ్మ మరి ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండండి మగపిల్లలు ఆడపిల్లల జాగ్రత్త అంటే ఏంటి ఇదివరకు కాలంలో ఆడపిల్లలు ఇప్పుడు ఆడపిల్లలు అంటే మగవాళ్ళు అనమాట వీళ్ళు ఏం చేస్తారంటే లవ్లు చేస్తారు ఆడపిల్లలా తయారయ్యారు ఆ అమ్మాయి మా డాడ్ వేరే సంబంధం తీసుకొచ్చాడు బాగా ఉంటుంది వీడికి చేతికి మీకు మీ మగాళ్ళు మీ చేతికి బాటిలే మిగులుతుంది నాయనలారా మీరేం కష్టపడకండి ఏమైనా అభ్యంతరం ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి డైరెక్ట్ ఫోన్ చేయండి ఉద్యోగాలు చేసే మగవాళ్ళు కూడా నాయన ఉద్యోగాలు ఫైల్స్ మీద దృష్టి పెట్టండి పక్క అమ్మాయి మీద కాదు ఆడవాళ్ళతో మీకు సోదు ఎందుకయ్యా మీ పిల్లలు ఉన్నారు కదా మీకు సోదులు ఎందుకు మీకు చెప్పు సో ఈ మగ ఈ మగ ఫ్రెండ్స్ లేరా మీకు ఆడ ఫ్రెండ్స్తో ఎందుకు మీరు మాట్లాడడం సింహరాశి వాళ్ళకి ఈ శుక్రుడు తోలు తీసేయడానికి రెడీగా ఉన్నాడు లవ్ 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 ఈ ప్రేమ ఈ నెల అంతా కూడా ప్రేమ నెల ఇది సో ఎస్పెషల్లీ సింహరాశి వాళ్ళు అసలు సింహరాశి వాళ్ళు ప్రేమ జోలికి వెళ్ళరు అలాంటిది సింహరాశి వాళ్ళు ఠపిఠపి అని ప్రేమలో పడిపోతారు ఆ తర్వాత హ్యాండ్ ఇచ్చిన తర్వాత బాటిల్స్ బాటిల్స్ తాగి రోడ్ల మీద పడిపోతారు మరి జాగ్రత్తగా ఉండండి సింహరాశి వారికి మరి ఈ నెలలో ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఏం చేయాలండి మేము ఎలా ఉండాలండి అంటే మందు నేర్పేదే రాహు మందు తాగించేదే రాహు కలియుగమే రాహు కంట్రోల్లో ఉంది విష్ణుమూర్తి కూడా ఆయన కనుక మరి రాహు కంట్రోల్లోనే ఉండాలి ఈ రూల్స్ అన్నీ ఉన్నాయమ్మా ఎంఓయులు రాసుకున్నారు రాహులోను విష్ణుమూర్తులను అవన్నీ తర్వాత చూద్దాం ఇప్పుడు మీరు ఎవరి ఎప్పుడైతే ఈ యొక్క రాహు బాలేదు అష్టమ రాహు కాబట్టి రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తు వస్తువులని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మలకి దానం చేయండి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి తర్వాత శని కూడా బాగుండలేదమ్మా మనకి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శని కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి ఆ తర్వాత చక్కగా శని చుట్టూ ప్రదక్షిణాలు రావి చెట్టుకు నీళ్ళు పోయండి రావి చెట్టు చుట్టూ రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి మీ జాతకం మారకపోతే నన్ను అడగండి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టించట్లేదు నేను మీ చేత ఫ్రీ జ్యోతిష్యం ఫ్రీ రెమెడీస్ మీరందరికీ కూడా ఇంకా సంపూర్ణంగా మీ జాతకం తెలుసుకోవాలనుకుంటే మేము జ్యోతిష్యం కోసం ఏం చార్ చేయం ఫ్రీగా చెప్తాం మరి మన ఛానల్ యొక్క స్పెషాలిటీ అదే కమాన్ మీరు అందరు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ సర్వీస్లో ఉంటాం కానీ కండిషన్స్ అప్లై గుర్తుపెట్టుకోండి అంటే నా దగ్గర డిసిప్లిన్ ఉండాలి డిసిప్లిన్ లేకుండా ఉండే మాత్రం తోలు తీస్తాను అందులో డౌట్ లేదు వాడెంతట వాడైనా సరే సో కమ్ ఆన్ యుటిలైజ్ మై సర్వీసెస్ నమస్కారం మీ అందరికీ